హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? బాగున్నారు ఫ్రెండ్స్. చూడండి, మస్పూస్ చేస్తాను చూడండి. నేను పచ్చిమిరపకాయలు వేసాను, బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, చెక్క, లవంగాలు, ఎలక్కాయలు, చెక్క. చూడండి ఫ్రెండ్స్, లైట్గా వేయించుతాను. వేగిన తర్వాత ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు వేస్తాను ఇప్పుడు. ఎర్రగడ్డలు చూడండి, ఎర్రగడ్డ బాగా దోరగా వేగాలి ఫ్రెండ్స్. చూడండి, వేగినాయి, దోరగా వేగినాయి చూడు, ఆ మారి వేగాల. వేగిన తర్వాత ఇప్పుడు చూడు, తెల్లగడ్డ అల్లం పేస్ట్, తెల్లగడ్డ అల్లం పేస్ట్ వేసాను. అది కూడా బాగా వేగాలి ఫ్రెండ్స్. చూడు, తెల్లగడ్డ అల్లం పేస్ట్. చూడు ఎట్ట వేగిందో, బాగా వేగింది ఫ్రెండ్స్. చూడండి, మళ్ళీ ఇప్పుడు టమాటా వేస్తాను చూడండి. టమాటా కూడా మెత్తగా బాగా వేగాల. మెత్తగా బాగా వేగిన తర్వాత మళ్ళా చూపిస్తాం మళ్ళీ చూడండి. మెత్తగా వేగింది చూడు, ఇదో వేగింది చూడు, ఎట్ట వేగింది చూడు మెత్తగా. చూడండి ఫ్రెండ్స్, మ్యాగీ వేస్తాను చూడు, అది మ్యాగీ వేస్తాను చూడండి, మసాలా మ్యాగీ. ఓకేనా? మ్యాగీ వేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు వేగింది, మ్యాగీ వేసాను. ఓకేనా? ఇప్పుడు మసాలా పొడి వేస్తాను చూడండి. ధనియాల పొడి, మిరప్పొడి, పసుపు పొడి, గరం మసాలా అన్నీ వేసాను ఫ్రెండ్స్. ఓకేనా? బాగా వేగిన తర్వాత చూడండి, బాగా వేగాల. కొద్దిగా నీళ్ళు పోసాను, అది చూడండి, కొద్దిగా నీళ్ళు పోసాను. ఇప్పుడు బాగా నీళ్ళు పోసి ఒకరు బాగా తిప్పి కింద అడుగంటకుండా బాగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. అది బాగా వేగనిచ్చేసి చూడు ఎట్ట వచ్చిందో, గ్రేవీ భలే వచ్చింది చూడు ఫ్రెండ్స్. ఓకేనా? సూపర్గా ఉంది. ఇప్పుడు చికెన్ ముక్కలు వేస్తాను చూడు ఫ్రెండ్స్. రెండు లెగ్ పీసులు, ఒక రెక్క చిన్నది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడు కలదిప్పేసి అవి కూడా బాగా వేగాల. రవ్వ మగ్గిందంటే కూడా, చికెన్ మగ్గిందంటే కూడా ఒక రవ్వ బాగా మళ్ళీ నీళ్ళు పోస్తే బాగుంటుంది. చూడండి, ఇప్పుడు వాటర్ పోస్తాను చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు బాగా వేగిద్ది. వేగింది బాగా. ఇప్పుడు మసాలా మాత్రం వేగితే చాలు. ఇప్పుడు వాటర్ పోస్తాను చూడు.
3 గ్లాసులు బియ్యం ఫ్రెండ్స్. 3 గ్లాసులకు 4.5 గ్లాసు నీళ్ళు సరిపోతాయి ఫ్రెండ్స్, ఓకేనా? ఒక గ్లాసుకు 1.5 గ్లాసు లెక్కన, 3 గ్లాసులు, 3 గ్లాసులు, ఒక 1.5 గ్లాసు లెక్కన 3, 1.5, 4.5 గ్లాసు సరిపోతాయి. చూడండి, నేను ఎక్స్ట్రా పోసాను. 4 గ్లాసులు, 4.5 గ్లాసు అయితే 5 గ్లాసులకు పోసాను. ఎందుకంటే అది కోడి చికెన్ ఉడికిన తర్వాత మళ్ళీ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు సాల్ట్ వేస్తాను చూడండి ఫ్రెండ్స్, సరిపోయేగా సాల్ట్, సరిపోయేగా సాల్ట్ వేసుకొని కలదిప్పుకొని అది ఉడకాలి బాగా. ఉడికిన తర్వాత చూడండి, ఉడికింది చూడు. ఇప్పుడు చికెన్ ముక్కలు తీసేస్తాను. తీసి పక్కన పెట్టేసి చికెన్ ముక్కలు తీసేసాను. కానీ ఫ్రెండ్స్, ఇప్పుడు రైస్ వేస్తాను చూడు ఫ్రెండ్స్, చూడండి. రైస్ వేసాను. అది కూడా బాగా ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. కలదిప్పి, కొద్దిగా కలదిప్పిన అంటే బియ్యం ఇరుగుతాయి, చూసేదానికి అన్నం బాగుంటుంది. చూడు, భలే వచ్చింది. ఇప్పుడు వాటర్, కలర్ వాటర్ వేస్తాను ఫ్రెండ్స్. కలర్, ఈ రోజ్ వాటర్ అంటారా, రోజ్ వాటర్ వేసాను. నెయ్యి వేస్తాను ఇప్పుడు ఫ్రెండ్స్. దమ్ముకు పెడదామని నెయ్యి వేస్తున్నాను, ఓకేనా? అవి వేసాను, ఇంకా దమ్ముకు పెడతాను చూడండి. దమ్ పెట్టేసి ఫ్రెండ్స్. ఇప్పుడు బాగున్నా చూడు, అయిపోయింది, ఫినిష్. నెక్స్ట్.